రైతులకు మంచి జరగాలంటే ఆంధ్రప్రదేశ్కు ఎవరు సీఎం అయితే మంచిది? ఆప్షన్ ఏ చంద్రబాబు నాయుడు గారు, ఆప్షన్ బి వైఎస్ జగన్ గారు, ఆప్షన్ సి షర్మిల గారు, ఆప్షన్ డి పవన్ కళ్యాణ్ గారు. ఈ నాలుగు ఆన్సర్లో కరెక్ట్ ఆన్సర్ ఏదనేది తెలియచేయగలరు. అంటే మీ అభిప్రాయాన్ని తెలియచేయగలరు. ఎవరు సీఎం అయితే రైతులకి మంచి జరిగిద్ది దాని గురించి అయితే తెలియచేయగలరు కామెంట్ రూపంలో. అలాగే ఆంధ్రప్రదేశ్కు ఎవరు సీఎం అయితే మధ్యతరగతి వాళ్ళకి బాగా ఉంటుంది బాగుంటుంది. ఆప్షన్ ఏ జగన్ గారు, ఆప్షన్ బి చంద్రబాబు నాయుడు గారు, ఆప్షన్ సి పవన్ కళ్యాణ్ గారు, ఆప్షన్ డి షర్మిల గారు. ఈ నలుగురిలో ఎవరు సీఎం అయితే మధ్యతరగతి మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా ఉపయోగం ఉంటుంది, కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.